ఏదో ఒకటి.
అన్నా ఏంటన్నా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏ లేదురా, త్రిపులారు వినాయకుని పెడతా ఉన్నారు, దేవర వినాయకుని పెడుతున్నారు, కొత్తగా గబ్బర్ సింగ్ అనే సినిమాలో పవన్ కళ్యాణ్ లాగా ఆ వినాయకుని కూడా పెడతా ఉన్నారు, కొత్తగా ఓజీ అంట ఆ వినాయకుని కూడా పెడతా ఉన్నారు.
అవును, ఓకే. అవునన్నా, హరిహర వీరమల్లు వినాయకుని పెట్టారు, బాలయ్య లెజెండ్ వినాయకుని పెట్టారు, భగవంత్ కేసరి వినాయకుని కూడా పెట్టారంట. ఇప్పుడు అయితే ఏంటి?
ఏమి లేదురా, అసలే మంది పాన్ ఇండియా పార్టీ.
అవును.
సో మనం ఏదన్నా వినాయకుని పెట్టాలంటే ఎలా డిజైన్ చేయాలో ఆలోచిస్తూ ఉన్నారా?
అబ్బా, పెద్దగా డిజైన్ అంటే ఏం లేదన్నా, వినాయకుడు యాజ్ it is ఉంటాడు, ఆ చేతిలో గొడ్డలు పెడితే అయిపోయా, ఆ చేతిలో గొడ్డలు పెడితే అయిపోయా.
అయిపోయి.
ప్రజల దగ్గర పైసలు దొబ్బేసి ప్యాలెస్లు కట్టుకున్నావు.
అదంతా ఒకప్పుడండి,
ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు మారిపోలేదు, అవకాశం లేక ఆగిపోయావు. ఇసుక కూడా ఇరిటేషన్ వచ్చే అంత కమిషన్ దొబ్బేసావు కదా ఇసుక మీద.
అదంతా ఒకప్పుడండి,
ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు మారిపోలేదు, బెంగళూరుకి పారిపోయావు. లివర్స్ దొబ్బే అంత కల్తీ లెక్కలు సరఫరా చేసి కావాల్సినన్ని కోట్లు కొట్టేసావు కదా.
అదంతా ఒకప్పుడండి.
ఇప్పుడు నేను మారిపోయానండి.
నువ్వు మారిపోలేదు, నువ్వు చేసిన అవినీతికి నీ గవర్నమెంట్నే మార్చారు జనాలు. అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అన్నావు, ఇప్పుడేంటి మరి మీ సజ్జలతో ఏదో చెప్పిస్తున్నావు?
అదంతా అప్పుడండి.
ఇప్పుడు నేను పూర్తిగా మారిపోలేదు.
మారిపోయావా?
కావాలంటే ఇంకోటి పెంచుతా. ఈ సజ్జలు ఎవరండి? పార్టీ ఆయన నడుపుతున్నాడా? హారతి గొడ్లందుకోవే. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం కట్టిన మెడికల్ కాలేజీ నుంచి పక్కన పోతూ మన మెడికల్ కాలేజీ వైపు చూసి ఆగి ఇటువైపు చూసి ఆహా అంటా ఉన్నారు.
ఆహా అంటలేదన్నా, పొరపు హా అంటున్నారన్నా.
ఏంట్రా
హా అదే నీ అపోహ అంటున్నారన్నా.
ఒక్కసారి తలెత్తి చూడమని చెప్పరా?
తలెత్తుకొని చూస్తే ఏం కనిపిస్తుందన్నా? పైన ఆకాశం, కింద నేల. మీరు కట్టించిన ఏమైనా ఉంటే కదా. అందుకే ఏపీలో ఇవాళ మనకు అవకాశం లేకుండా పోయింది.
ఒక్కసారి కళ్ళు పెద్ద చేసుకొని చూడమని చెప్పు, ఆ బిల్డింగ్లు ఎంత ఎత్తున్నాయో
డ్రోన్లు ఎగరేసి మరీ చూపిస్తున్నారు కదన్నా, ఇంకా మాట్లాడుతున్నావు నువ్వు.
మొత్తం చూపించారా?
అయినా డ్రోన్లు ఎగరేసినట్లేదన్నా, నీ ఫేక్ ప్రచారాన్ని ఇండైరెక్ట్గా ఎగరేసి ఎగరేసి తన్నినట్టుందన్న.
ఒకటి కాదు, రెండు కాదు, పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించా.
మీరు కట్టించిన మెడికల్ కాలేజీలు ఎలా ఉన్నాయో తెలుసా అన్న? గేదెలను ఆవులను కట్టేసుకోవడానికి చాలా స్పేషియస్గా ఓపెన్గా ఉన్నట్టు ఉన్నాయన్న. ఇందాకేదో అన్నారన్నా, ఆగి చూడటం కదన్నా, మీరు కనిపిస్తే లాక్కొట్టేటట్టు ఉన్నారన్న జనాలు.
అయిందా? బాగైందా?